స్టార్ట్ చేద్దామన్నా ఎవరు రావాల్సిన స్టార్ట్ చేద్దాం. ఇది ఎందుకు మామూలు కూర్చేయండి, ఎందుకు?
ఒకప్పుడు కదా మొన్న. ఓకేనా అబ్బాయి?
పాత్రికేయ దూరదర్శన మిత్రులకు ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మాజీ మంత్రివర్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు ఈ రోజున నా గురించి మాట్లాడటం జరిగింది. ఆయన ఎందుకు మాట్లాడారో, ఏ విధంగా మాట్లాడుతున్నారో ఆయనకు తెలుసో తెలీదో నాకు తెలియదు. కానీ నాకేదో ఎవరో స్క్రిప్ట్ ఇచ్చారని, ఆ స్క్రిప్ట్ ద్వారా నేను మాట్లాడుతూ మాటల మొత్తం వెనుక ఎవరో ఉన్న విధంగా మాట్లాడుతూ అనేది ఆయన అజ్ఞానానికి నిదర్శనం. ఎందుకంటే మాట్లాడే దాంట్లో కూడా 4.5 సంవత్సరాల పాటు పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు బయటికి వెళ్ళేటప్పుడు అనేక విధాలుగా మాట్లాడతారు, మూటలు సంపాదించుకుంటారనే విధంగా మాట్లాడటం జరిగింది. ఎందుకంటే అనిల్ కుమార్ యాదవ్ గారిని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. నా గురించి నీకు తెలుసో లేదో కానీ నా రాజకీయ జీవితం తెలిసిన పుస్తకం. సంపాదన కోసమో పదవుల కోసమో ఏదో విధంగా అరువులు చాల్చాల్సిన అవసరం లేదు. రాజకీయాలంటూ నాకు ఒక ఆలోచన విధానం ఉంది, నాకు ఒక వ్యక్తిత్వం ఉంది. మీరు మాట్లాడిన 4.5 సంవత్సరాల పాటు కూడా భజన చేస్తూ నేను ఎప్పుడు కూడా భజన చేసే సాంప్రదాయం, లేకపోతే ఒకప్పుడు పోవటం కానివ్వండి, అధికారం ఉన్నప్పుడు విర్రవీగటం కానివ్వండి, అధికారం లేనప్పుడు ఏదో విధంగా ఉండేటువంటి నైజం నాది కాదు. ఇప్పుడు కూడా ఏ విషయం మాట్లాడినప్పుడు కూడా దానికి సంబంధించినటువంటి ఒకళ్ళు పొగడాలనో లేకపోతే ఒకళ్ళని నిందించాలనే విషయం కాదు. సమాజానికి నా యొక్క ఉద్దేశాన్ని తెలియజేయటం నా బాధ్యత కాబట్టి చెప్పాల్సినటువంటి ఉద్దేశంతో నేను మాట్లాడటం జరిగింది. నేను మాట్లాడేటువంటి సంబంధించి ముందుగా ఎవరికి పదవులు అనేకమైనటువంటి పదవులు ఇచ్చామని చెప్పేసి నేనేదో మాట్లాడుతున్నాను. నేను పదవులు ఇవ్వాలనే మాట మాట్లాడలేదు. నేను ఇప్పుడు ఎమ్మెల్సీనే, అదేవిధంగా శాసన మండలికి సంబంధించినటువంటి విప్పుని. పదవులు ఇవ్వాలనే మాటను ఎక్కడ కూడా మాట్లాడే పరిస్థితి ఒకటే, నా మనోవేదనల్లో ఒకటే. ఎందుకంటే నీకు నా గురించి మాట్లాడే అర్హత లేదేమో నేను అనుకున్నాను. ఎప్పుడొచ్చావు రాజకీయాలకి ఆలోచించు. 2009లో ఎమ్మెల్యేగా పోటీ చేశావు. నా యొక్క రాజకీయ చరిత్ర చూస్తే 1985 నుండి రాజకీయంలో నేను ట్రేడ్ యూనియన్కు సంబంధించినటువంటి ఒక నాయకుడిగా, ట్రేడ్ కార్మికుడిగా నేను రాజకీయాల్లోకి రావటం జరిగింది. నా రాజకీయ చరిత్రలో గెలుపు ఓటములు ఉన్నాయి. నా రాజకీయ చరిత్రలో అనేకమైన అవమానాలు, ఆటుపోట్లు ఉన్నాయి. నేను ఎప్పుడు కూడా మొట్టమొదటి నుంచి కూడా ఎప్పుడు కూడా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరి మెప్పు కోసమో ఎవరి లబ్ధి కోసమో రాజకీయాలు చేయలేదు. నాకంటూ ఒక వ్యక్తిత్వం ఉంటుంది, నాకంటూ ఒక ఆలోచన ఉంది. నా ఆలోచన విధానం ఒకటే. ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు, పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఈ దేశ సంపదలో భాగం కావాలి, ఈ దేశంలో ఉంటే అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలి, వాళ్ళ ఆర్థికం కానివ్వండి, సామాజికం కానివ్వండి, రాజకీయం కానివ్వండి చెందాలంటే ఆలోచన విధానంతో ఒక పేద వర్గానికి సంబంధించి, ఒక బడుగు బలహీన వర్గానికి సంబంధించినటువంటి నాయకుడిగా ఈ రోజున నేను ప్రయాణం చేస్తున్నాను. నువ్వేం మాట్లాడుతున్నావు? ఎంపీకి సంబంధించినటువంటి పదవి ఇస్తానన్నారు, తీసుకోవట్లేదు అనే పరిస్థితి మాట్లాడావు. అదే చెప్తున్నా నేను, పదవుల కోసం నేను రాజకీయాల్లోకి రాలేదు. నేను మాట్లాడిందల్లా ఒకటే, బీసీలకు సంబంధించి పదవులు ఇవ్వలేదనే మాట ఎక్కడ మాట్లాడలేదు. పదవులు ఇచ్చారు, కానీ పదవులకు తగ్గట్టు గౌరవం కానివ్వండి, పదవులకు సంబంధించినటువంటి పవర్ సంబంధించి వాళ్ళ అధికారాన్ని రాజ్యాంగంలో కానివ్వండి, అదేవిధంగా అధికారంలో కానివ్వండి, భాగస్వాములు కావాలంటే తగిన ప్రాధాన్యత కూడా ఇవ్వాలి. ఆ ప్రాధాన్యత ఇస్తున్నారా లేదన్నట్టు నేను ప్రశ్నించాను. నేను ఈరోజు చెప్పటం కాదు, వాస్తవాన్ని చెప్పాల్సిన బాధ్యత బడుగు బలహీన వర్గాల ప్రతినిధిగా. ఈరోజు నాకు బీసీ సంబంధించి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారంటే అది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ వర్గాలను చూసి బీసీ వర్గాలు తప్పనిసరి కూడా ఆకర్షితులవుతారు అనేటువంటి ఆలోచనతో పార్టీ ఇచ్చినప్పుడు కూడా బీసీ వర్గాలకి 2019కి ముందు బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా నమ్మాం, బీసీ వర్గాలందరూ ఓటేసాం, బీసీ వర్గాలను కష్టపడి కూడా చేసిన పరిస్థితుల్లో గౌరవం ఇవ్వటం లేదనేది నేను మాట్లాడా, కానీ పదవులు ఇవ్వలేదన్న మాట నేను మాట్లాడలేదు. పదవులు కాదు, ఎందుకంటే అధికారంలో అంతర్భాగం కావాలా, రాజ్యాధికారంలో అంతర్భాగం కావాలంటూ ఆలోచన నాది, కానీ పదవులు ఇవ్వలేదన్నో పదవుల విషయాల గురించి నేను మాట్లాడలేదు. మనం చూస్తున్నాం ఈ రాష్ట్రానికి సంబంధించిన పదవులు. ఎందుకంటే ఈ రోజున బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు అనేక మంది పదవులు పొందినటువంటి బీసీ వర్గాల వారు కూడా మనోవేదన గురి చేస్తున్నారు. ఆత్మగౌరవానికి లేదనే విధంగా కూడా ఆ యొక్క విధానంగా మనోగతంగా కూడా అనేక విధాలు కూడా మనోగతంగా బాధపడే పరిస్థితి బీసీ వర్గాలు ఉండదు వాస్తవం కాదనే విషయం కూడా నేను అనిల్ కుమార్ గారిని అడుగుతున్నాను. ఎవరినో విమర్శించాల్సిన అవసరం లేదు. ఈరోజు మీరే మాట్లాడారు, బీసీలకు సంబంధించినటువంటి చేశారన్నారు. నేను ఒకటే విషయం మనవి చేస్తున్నాను. ఎందుకంటే బీసీ వర్గాల కోసం మీరు చేయటం కాదు, బీసీ వర్గాల కంటే అందరూ మేమందరం కష్టపడ్డాం. పార్టీ పెట్టక ముందు నుంచి కూడా మీకు తెలుసో లేదో కానీ పార్టీ పెట్టక ముందు మహానేత దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర గారు మరణించినటువంటి నెలకే ఆయనపై మీద అభిమానంతో కానివ్వండి, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క తప్పనిసరి కూడా ఆయన ఆలోచన విధానాలు, ఆయన పెట్టిన అన్ని కార్యక్రమాలు అమలు జరుగుతాయి, పేద వర్గాలకి మేలు జరుగుతున్న ఉద్దేశంతో ఎవరు కూడా ఈ రాష్ట్రంలో ఎవరు బయటికి రానప్పుడు కూడా, అప్పుడు పార్టీ పెడతారో లేదో తెలియని పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పల్నాడు ప్రాంతానికి సంబంధించి మేము అందరం కూడా మద్దతు ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయాలా, ఆ రోజు దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలన్న ఆలోచనతోనే దాదాపుగా వేల మందికి సంబంధించినటువంటి మా కార్యకర్తలుగా మేము పల్నాడు ప్రాంతం నుండి పిడుగురాళ్ళ నుండి గాంధీ భవన్ దాకా కూడా పాదయాత్ర చేశాం. మరి ఆ రోజు పదవి కోసం చేయలేదే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పార్టీ పెడతారు అనుకోలేదే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తారు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణించారు. నా ఆలోచన విధానం కూడా పేద వర్గాలకి న్యాయం జరుగుతుంది, పేద వర్గాలకి తగినట్టు గౌరవం జరుగుతున్నటువంటి ఆలోచనతో కూడా ప్రయాణం చేయటం. నేను ఎందుకే చెప్తున్నాను, పదవుల కోసం ఎంపీ కోసం నువ్వు అంటున్నావు, ఎంపీ ఇస్తామనే పరిస్థితి మాట్లాడాను. ఎంపీల కోసం, ఎమ్మెల్యే కోసం, ఎమ్మెల్సీల కోసం, పదవుల్ని అధికారాన్ని చలాయించడం కోసం నేను రాజకీయం చేయట్లేదు కాదు. ఎప్పటికేమైనప్పుడు కూడా బీసీ వర్గాలకు సంబంధించి, ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యం కావాలి. స్వేచ్ఛ సమానత్వంతో, ఆత్మగౌరవంతో అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలనే ఆలోచనతో ప్రయాణిస్తున్న నేను తప్పనిసరి కూడా ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు రాష్ట్రం సంబంధించి బీసీ వర్గాలు ఆలోచిస్తున్నారు. బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు కూడా కొంతమంది ఇప్పుడే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టాలని ఆలోచన చేస్తున్నారు. నేను ఒకటే మనవి చేస్తున్నాను, బీసీ వర్గాలు ఎవరు ప్రెస్ మీట్ పెట్టినా, ఎవరు ఏం చెప్పినా, ఏదో ప్రోత్సాహంతో నన్ను విమర్శించినప్పుడు కూడా నా ఆలోచన విధానం ఒకటే, మీ ఆత్మగౌరవానికి భంగం కలిగే విధంగా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా, మా స్వార్థ ప్రయోజనాలకి మిమ్మల్ని పెట్టుకునే విధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని తాకట్టు పెట్టే పరిస్థితి, మీ ఆత్మగౌరవాన్ని పెంపొందించే విధంగా, బీసీ వర్గాన్ని సంఘటితపరిచే విధంగా ఉన్నటువంటి వివక్షత సంబంధించి కానివ్వండి, రాజ్యాధికారంలో ఏ విధంగా అంతర్భాగం కావాలా, రాజ్యాధికారం అంతర్భాగంగా కాటమే కాదు, రాజ్యాధిక అధికారానికి సంబంధించి ఏ విధంగా మనం చేయాలంటే ఆలోచన కోసం ప్రయాణం చేసే వ్యక్తే కానీ బీసీ వర్గాలకు ఆలోచించాలా. పెట్టే నాయకులు ఈరోజు నేను ఈ విధంగా మాట్లాడుతున్నానంటే అది అందరు ప్రజలకి, బీసీ వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విషయం ఇది. మీ ఆత్మగౌరవాన్ని పెంపొందించుకు మాట్లాడి మీరు ఏ విధంగా ఒత్తిళ్ళు వచ్చినప్పటికీ అనేక విధాలుగా మీరు మాట్లాడినప్పటికీ కూడా వాస్తవాలు అర్థం చేసుకోమని కూడా బీసీ వర్గాలు కానీ బీసీ నాయకులు కానీ నేను మనవి చేస్తున్నాను. నేను ఎందుకంటే మనవి చేసేది అనిల్ కుమార్ గారు కానీ మాట్లాడబోయే పెద్దలందరికీ వాస్తవాలు ఆలోచించండి. ఈరోజు నీ పరిస్థితి ఏంటి అనిల్ కుమార్ గారు?
మనవి చేస్తున్నాను. మీరు మాట్లాడుతున్నారు 2014 సంబంధించి ఓడిపోతామన్న నా టికెట్ ఇచ్చారు విధంగా. ఎంత హాస్యాస్పదమైన విషయం. అందరూ గెలుస్తారా? అందరూ సంబంధించినట్టు ఈరోజు 170 సంబంధించినటువంటి సీట్లు ఉన్నాయి. ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా గెలుస్తారనే ఉద్దేశంతో ఇస్తాం, కానీ ఓడిపోతారనే ఉద్దేశంతో ఏ పార్టీకి సంబంధించి టికెట్ ఇచ్చే పరిస్థితి ఉంది. అంత మాత్రం కూడా మంత్రి చేసే అంత మాత్రం కూడా జ్ఞానం ఉండాల్సిన అవసరం లేదా? నేను అదే చెప్తున్నా, నీకు తెలుసో తెలియదో. నేను సర్పంచ్ అయినప్పుడు నువ్వు లాగులు కొట్టుకొని ఉంటావు బహుశా నాకు తెలిసినంత వరకు కూడా. 88లో నేను సర్పంచ్, 85 నుంచి రాజకీయాలు నేను ట్రేడ్ యూనియన్కి పెట్టిన పరిస్థితి. ఆ నియోజకవర్గంలో 2 పర్యాలు గెలిచాను. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక మంది మాట్లాడుకునే మాటలు. ఒక బలహీన వర్గానికి సంబంధించిన నేను, ఒక పేద వర్గానికి సంబంధించిన నేను ఆ నియోజకవర్గంలో 1999 సంబంధించి 2004లో కూడా గెలవటం జరిగింది. దురదృష్టవశాత్తు 2009 టికెట్ ఇవ్వలేదు. మీరు మాట్లాడుతున్నారు 2014లో ఓడిపోయాడు కాబట్టి 2019 సంబంధించి గెలిచే మనిషికి టికెట్ తీసుకుని ఇచ్చామని మాట్లాడుతున్నారు. 2014 ఎందుకు ఓడిపోయా తెలుసు, ఏ విధంగా ఓడిపోయా తెలుసు. నా నాయకత్వానికి సంబంధించినటువంటి నా ఎదుగుదలకు ఎవరకుండా పార్టీకి సంబంధించిన పెద్దలే, అది జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు, ఆయన దృష్టి కూడా తీసుకురావటం జరిగింది. 7,000 ఓట్లతోని నేను డిఫీటెడ్ కావటం జరిగింది. నీకు తెలుసో తెలియదో, మన పార్టీకి సంబంధించిన వాళ్ళు 4,700 సంబంధించినటువంటి క్రాస్ ఓటింగ్ చేశారు. అంటే దాదాపు గెలిస్తే 3,000 ఓట్లతో 2,800 ఓట్లతో నేను బయటపడాల్సిన విషయం అయితే నా ఎదుగుదలకి ఓరలేని వారు చేస్తారు. ఈరోజు నేను మనవి చేస్తున్నాను, మీరు పార్టీగా నీకు తెలుసు, మళ్ళీ వస్తున్నా కాబట్టి ఆలోచించుకో. ఆ నియోజకవర్గానికి సంబంధించి ఎవరైతే నన్ను ఓడించారో, ఎవరైతే నా ఎదుగుదలను ఓరట్లేదో, ఎవరైతే ఏ విధంగా అయితే పార్టీలో నేను చేరినప్పుడు అవహేళన చేశారో వారే ఈరోజు ఆ నియోజకవర్గంలో పెత్తనం చలాయిస్తున్న విషయాన్ని కూడా నువ్వు ఆలోచించాల్సిన విషయం కూడా అనిల్ కుమార్ నేను మనవి చేస్తున్నాను. నన్ను ఓడించిన వాళ్ళని పార్టీలో చేర్చుకున్నారు, నన్ను ఓడించిన వారు ఈరోజు పెత్తనం చేస్తున్నారు. పెత్తనాల కోసం ఓడిపించడం దేనికి భయపడే పరిస్థితి కాదు. ఎవరు ఏం చేసినప్పుడు కూడా భయపడే పరిస్థితి కాదు. వాస్తవాలు అర్థం చేసుకోండి. ప్రజలు మభ్యపెట్టలేము, పేద వర్గాల్ని మభ్యపెట్టలేము. వాస్తవాలు ఇవాళ రేకైనా తెలుస్తుంది. కుట్రల్ని కుతంత్రాలు ఏమాత్రం కూడా అవి ఉండలేవు. ఎంతకాలం నిలలేని పరిస్థితులు అగ్నంగా బయటపడే వాస్తవాలు ఇట్లా అగ్నంగా బయటపడే పరిస్థితి ఉంటుందనే విషయం కూడా అనిల్ కుమార్ గారికి నేను మనవి చేస్తూ చేయండి. మీరు ఒకటే మాట టికెట్ ఇస్తా టికెట్ ఇస్తా అంటున్నారు. ఒకవైపున సంపాదన మూటలు మూటలు సంపాదించుకున్న మాటలు ఎక్కడ?
ఆస్తుల మీద మీ గవర్నమెంట్ ఉంది, ఇప్పుడు మీ గవర్నమెంట్ మన గవర్నమెంటే ఉంది, ఎంక్వైరీ అయ్యండి ఆస్తుల మీద. ఆస్తుల మీద నా ఎన్ని ఆస్తులు ఉండో మీ ఈడీ ఎంక్వైరీ బ్రహ్మాండంగా ఎంక్వైరీ చేసుకుంది. నేను సంపాదించింది ఎవరు? మీరు ఎవరు మెప్పు కోసమో లేకపోతే ఎవరి యొక్క కోసం రాజకీయాలు చేయట్లేదు. నేనేంటో నా నియోజకవర్గ ప్రజలకు తెలుసు, నా దగ్గర ఉన్నటువంటి వాళ్ళు తెలుసు, నన్ను దగ్గర చూసేవాళ్ళకి తెలుసు. కానీ మీ మెప్పు కోసం రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి నిందలు మానండి, ఎవరు మెప్పు కోసం మాట్లాడాల్సిన అవసరం లేదు. తప్పనిసరి కూడా బీసీ ప్రజలకు ఆలోచిస్తే చాలు. మరి ఎట్లున్నా నేను చేసేటువంటి పోరాటం కానివ్వండి, నా జీవితంలో చివరి శ్వాస వరకు కానివ్వండి, నేను బ్రతికున్నంతకాలం కూడా ఈ వర్గాల కోసం పనిచేస్తాను. ఎవరు నమ్మినా నమ్మకపోయినా, ఎవరు ఏమనుకున్నప్పుడు కూడా నాకుంటూ ఒక విజన్ ఉంది, నాకంటూ ఒక ఆలోచన విధానం ఉంది. మీకోసం, ఎవరు మెప్పు కోసమో, పదవుల కోసమో, డబ్బు కోసమో భయపడో ఏదో చేయాలతో అవసరం నాకు లేదు. కాబట్టి ఉన్న విషయాలు అర్థం చేసుకోండి. ఆ విషయాల్ని తప్పనిసరి కూడా బీసీ ప్రజలందరూ కూడా ఆలోచించమని కూడా నేను మనవి చేస్తాను.
సార్, ఎవరు సార్ మిమ్మల్ని అంటే ఓడించింది ఎవరు? మీరు అంటే
2014 సంబంధించి మా పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులే, నేను చెప్పాను, ఇప్పుడు చెప్పడం కూడా జరిగింది, గెలిస్తే ఒకవేళ నా యొక్క నాయకత్వం బలపడుతుందని నా మీద నా యొక్క ఎదుగుదల వారిన వాళ్ళు మా పార్టీకి సంబంధించిన వ్యక్తులు క్రాస్ ఓటింగ్ చేసి 4700 సంబంధించి క్రాస్ ఓటింగ్ చేసి ఆ రోజు నేను ఓడిపోవడం జరిగింది. 2019 సంబంధించి కూడా నేనేదో గెలవలేననే ఉద్దేశంతో టికెట్ ఇచ్చామనే పరిస్థితికి మాట్లాడుతున్నారు. వేరే అతను తీసుకొచ్చి మహేష్ రెడ్డికి సంబంధించి మాట్లాడుతున్నాను. నేను ఒకటే అడుగుతున్నాను, ఈ రాష్ట్రంలో 2014 సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించి 30,000 పైచి ఓడిపోయిన వాళ్ళకు కూడా టికెట్ ఇవ్వటం జరిగింది. నాకెందుకు ఇవ్వలేదు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, అవసరాలు రీత్యా అతను తీసుకొద్దామని మాట్లాడినప్పుడు నేను ఒకటే చెప్పాను, మీరు ముఖ్యమంత్రి కావటమే ప్రధానం, ఈ రాష్ట్రం బాగుపడటమే ప్రధానం. మీరు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి అన్ని విధాలుగా మేలు జరుగుతుంది, వాళ్ళ అభ్యున్నతికి మీరు తోడ్పడటానికి విశ్వాసం నమ్మకం నాలో ఉందన్న, మీరు ఏది చెబితే అది చేస్తారని కూడా ఆ రోజు కూడా నేను బహిరంగ కూడా ప్రకటించడం జరిగింది. అందుకోసం ఈరోజు ఓడిపోయా అంటున్నారు. మరి 2009కి 1999, 2004 సంబంధించి గెలిచా కదా నేను. అదే వ్యక్తి మీద ఎవరైతే నా మీద ఓడిపోయారో ఆ వ్యక్తి మీద కదా పోటీ చేసింది. అప్పుడు గెలవగలను, ఇప్పుడు ఎందుకు గెలవలేను? గెలిచే వాళ్ళకి టికెట్ ఇస్తా, ఓడిపోతాడు ఇచ్చావనేది అది కరెక్ట్ అయిన ఆలోచన కాదు, కరెక్ట్ అయిన పద్ధతి. ఓటమి గెలుపులో సహజం. నా జీవితంలో ఓటమి గెలుపులు చూసా, గెలుపులు చూసా, అనేక అవమానాలు చూసా, అనేక ఇబ్బందులు చూసాం, అనేక బెదిరింపులు చూశాను. అన్ని విధాలుగా ఓడిపు గెలిచినప్పుడు ఏదో పొంగిపోవటం కానీ, ఓడిపోయినప్పుడు ఏదో విధంగా ఉంటాయనేటువంటి నైజం కలిగినటువంటి వ్యక్తిగా గెలిపోవటం సహజం.
జరిగినటువంటి విషయం ఏంటంటే ఒక తడ గెలుస్తా, ఒక తడ గెలుపు ఓటములు కాదు, మనం ఎలా ఉన్నాము, ప్రజలతో సంబంధాలు ఏంటంటే ముఖ్యంగా నాకు ఇది కరెక్ట్ అయినటువంటి ఆలోచనతో వాళ్ళు మాట్లాడేది కనపడట్లేదు.
సార్, గౌరవం ఇవ్వట్లేదన్నారు అంటే ఏంటి సార్?
ఇప్పుడు సమాజంలో మార్పులు అనివార్యం. ఇప్పుడు ఎందుకంటే రాజ్యాంగం ప్రకారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానివ్వండి, అనేకమైనటువంటి మహానీయులు మనకి ఓటు హక్కు కల్పించారు. మార్పు అనివార్యం. అంటే మార్పు అనేదండి అధికారంలో అందరూ కూడా అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు కూడా, కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అన్ని వర్గాలు కూడా భాగస్వాములు కావాలి. అదే ఈ రోజున పేద వర్గాలకు సంబంధించి మేమందరం కూడా కోరుకునేది. రాజ్యాధికారంలో అంతర్భాగం కావాలా, జనాభా ప్రాతిపదికపై రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించాలన్నటువంటి ఆలోచనతో మేము చేస్తున్నాం. తదనుగుణ అనేకమైన మార్పులు జరుగుతున్నాయి. బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు కానివ్వండి, లోకల్ బాడీస్ రిజర్వేషన్, అనేకమైనటువంటి రిజర్వేషన్ కల్పించినప్పటికీ గ్రామాల్లో మనం చూస్తున్నాం పదవులు అయితే ఇస్తున్నారు కానివ్వండి, పదవులకు సంబంధించి గౌరవం గ్రామాల్లో పెత్తందారితనం పోవటం లేదు, గ్రామాలంటే వర్గ స్వభావాలు పోవటం లేదు. ఎవరైతే మొట్టమొదటి అధికారం అనుభవించిన వాళ్ళు వాళ్ళే అనుభవించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ వర్గాలను మొత్తం కూడా కలుపుకొని పోవాల ఆలోచన కూడా, సమానం చూడాలని ఆలోచన కూడా చేయాల్సిన అవసరం లేదు. నేను ఒకటే మనవి చేస్తున్నాను, పదవి ముఖ్యం కాదు. పేద వర్గాలకి ఎవరు పదవి అవసరం, పదవి అనేది ఒక అవసరమైనప్పుడు కూడా పదవి ముఖ్యం కాదు. ఆత్మగౌరవం అనేది చాలా మనిషికి అవసరం. అది ఏ పదవిలో ఉన్నా ఎంత స్థాయిలో ఉన్నా మేము చూస్తున్నాం. అంటే పేద వర్గాలకు సంబంధించి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా అనేక విధాల ఇబ్బందులు ఉన్నాయి. ఈ సమాజంలో ఉన్న వైషమ్యాలు కానివ్వండి, సమాజం పోకడం కానివ్వండి, నిరంతరం కూడా జరిగే ప్రక్రియ ఆ ఆత్మగౌరవం కోసం అనేది కూడా ప్రధానం. ఎందుకంటే ఈరోజు పేద వర్గాన్ని భిక్ష వెతుక్కునే వాడికి సంబంధించి కూడా ఆత్మగౌరవం ఉంటుంది. ఈరోజు ఒక పదవి ఇచ్చినప్పుడు ఆ పదవి సంబంధించిన గౌరవం కానివ్వండి, ఆ పదవి సంబంధించిన గుర్తింపు కానివ్వండి, ఆ పదవి సంబంధించిన అధికారం లేనప్పుడు, అధికార పదవి ఒకటి అధికారం ఒకటి అనుభవిస్తున్నప్పుడు దీన్ని ఏమనుకోవాలి మనం? ఈరోజు గ్రామాల్లో చూస్తున్న బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి నాయకత్వం ఎదగట్లేదు. ఈరోజు ఎక్కడి నుంచో నరసరావుపేట నుంచి తీసుకొచ్చేసి గురజాలలో పెడితే నాయకులకు ఎదగలుగుతామా? ఇదేం అనిల్ కుమార్ గారు అడుగుతున్నాను నేను. ఈరోజు నెల్లూరు నుంచి వచ్చేసి ఇక్కడ పెడితే నువ్వే నాయకుడికి ఎదగలుగుతావా? ఎందుకంటే నాయకత్వాన్ని ఏ పార్టీని పెంపొంది, నాయకత్వానికి ఏమాత్రం కూడా కొన్ని వర్గాల సంబంధించిన నాయకత్వాన్ని పెంపొందిస్తారు, కొంతమంది ఒప్పుకునే పరిస్థితి లేదు.
పదవి కాదు ప్రధానమైనటువంటి ఆత్మగౌరవం ముఖ్యం. పదవి గౌరవం ఉండాలా, మనిషిని మనిషిగా గమనించాలా, మానవ సంబంధాలు ప్రధానంగా ఉండాలా. అలాంటివి పెంపొందించినప్పుడు మాత్రమే తప్పనిసరిగా కూడా పేద వర్గాలు ఇవాళగా రేపు ఐక్యతమైతే అర్థం చేసుకోగలుగుతాయి. ఇది అనివార్యం. ఎందుకంటే సామాజిక పోకడకు సంబంధించి భవిష్యత్తులో కూడా ఈ వర్గాలు మొత్తం కూడా ఐక్యమైతే ఐక్యం కోరటం కోసం మేము ఏ పార్టీలో ఉండా ఎక్కడుండా ఏదో ఉన్నప్పుడు కూడా మా యొక్క దృక్పథాన్ని, మా యొక్క ఆలోచన దాన్ని మార్చుకునే పరిస్థితి లేదు.
సార్, పార్టీలో కొనసాగుతారా లేకపోతే ఎట్లా, ఏంటి కార్యాచరణ ఏంటి?
ఇది పార్టీలో మీరు చూస్తూనే ఉన్నారు జరిగేటువంటి పరిస్థితులు, పల్నాడులో జరిగేటువంటి పరిణామాలు కానివ్వండి, ఈ రాష్ట్రంలో జరిగే పరిణామాలు కానీ మీరు చూస్తూనే ఉన్నారు. ఆలోచిస్తున్నా నేను మొట్టమొదటి ఎన్నిసార్లు చెప్పినా కూడా పరిస్థితిని బట్టి ఆలోచించి కార్యకర్తలతో కూడా అనేక సమావేశాలు ఏర్పాటు చేశాం. ఆ సమావేశాల్లో డిస్కస్ చేస్తున్నాం. ఏదైనా కార్యకర్తల యొక్క నిర్ణయం, ఎందుకంటే ప్రధానంగా మా నియోజకవర్గానికి సంబంధించి, పల్నాడుకు సంబంధించి, ఎందుకంటే నన్ను ఒక పేద వర్గానికి సంబంధించిన నన్ను కూడా గెలిపించారు, ఓడించారు. కాబట్టి ఆ ప్రజల యొక్క మనోభావాలు అర్థం చేసుకొని ఆ ప్రజల యొక్క అభిప్రాయం మేరకు నా యొక్క సహచరులు కానివ్వండి, మిత్రులకు సంబంధించినటువంటి అభిప్రాయం మేరకు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
సార్, మన పిడుగురాళ్ళలో పెట్టారు కదా సార్ ఆత్మీయ సమావేశం, ఏం చెప్పారు కార్యకర్తలు?
ఇదే చెప్పాం. పిడుగురాళ్ళలో పెట్టిన సమాజం, గురజాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు, గురజాల్లో ఏ విధంగా మొట్టమొదటి నుంచి మన పార్టీకి సంబంధించినటువంటి అండగున్నా, ఏ విధంగా పార్టీకి సంబంధించి మనం పార్టీకి సంబంధించినటువంటి పటిష్ట కోసం తోడ్పాటు చేశాం, ఇప్పుడు ఏ విధంగా ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఏ విధంగా ఇబ్బందులు జరుగుతున్నాయి, వీటిని అంటూ అర్థం చేసుకొని మనం అందరం కలిసిమెలిసి ఉండాలా. మీరు తప్పనిసరి మీ అభిప్రాయం మేరకే నిర్ణయం తీసుకోవడం జరుగుతున్న విషయం చెప్పడం జరిగింది.
సార్, మీరు కాదు సార్, కార్యకర్తలు ఏం చెప్పారు?
వాళ్ళు అక్కడే చెప్పారు.
పార్టీలో ఉండమన్నారా, బయటకు వచ్చేయమన్నారా?
సరే, కార్యకర్తలకు సంబంధించి వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు. ఏ నిర్ణయం అయినా మీరు ఆలోచించి తీసుకోండి, ఆ నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం, మీరు మంచి నిర్ణయం తీసుకుంటారనేటువంటి నమ్మకం మాకుంది. ఆ నిర్ణయాల ప్రకారం మనం ప్రయాణం చేద్దాం విధంగా అత్యధికంగా నాకు ఆ విషయం చెప్పడం
అది సార్, ఏ నిర్ణయం తీసుకుంటారు?
ఎప్పుడు తీసుకుంటారు సార్ ఆ నిర్ణయం?
టైం మళ్ళీ చెప్పారు కాబట్టి ఇంకా కొంతకాలం నిర్ణయం తీసుకొని టైం తీసుకొని
సార్, మీరు సోషల్ మీడియాలో మీ నుంచి ముందు ఒక వీడియో వచ్చింది. అంటే మీ మీద అధికార పార్టీ ఏదైనా ఒత్తిడి చేస్తే దాని ప్రభావంతోనే మీరు ఈ వీడియో ఓపెన్ చేశారు.
ఇప్పుడు
లేదంటే అసలు ఏంటి, ఏం జరుగుతుంది, అంత తీవ్రమైన ఒత్తిడి ఉంది?
ఒత్తిడి అనేది రాజకీయాల్లో సంబంధించి 4.5 సంవత్సరాల పాటు మీరు చూసే ఉంటారు. ఇప్పుడు ఇవాళ కాదు, మీకు కొంతమంది తెలిసినా కొంతమంది మిత్రులు లేకుండా కూడా ఏ పార్టీలో పార్టీ గైడ్లైన్స్ సంబంధించి ఎప్పుడు కూడా దాటారు. 4.5 సంవత్సరాల పాటు నియోజకవర్గంలో కానీ బయట కానీ కొన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని అవమానాలు ఉన్నా, ఏ విధంగా ఉన్నప్పుడు కూడా నేను ఒక మాట కూడా బయటకు వచ్చి మాట్లాడిన పరిస్థితి కాదు.
ఎందుకంటే ఉన్నటువంటి బాధ ఇంకా చాలా ఉన్నాయి విషయాలు మాట్లాడుకోవాలని బయట పెట్టలేని విషయాలు చాలా ఉన్నాయి. నాకున్నటువంటి నా యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బ తగిలింది. నేను ఒక ఎమ్మెల్యే, దాదాపు 30 సంవత్సరాలు 2 పర్యాలు చేసినప్పుడు మా గ్రామానికి సంబంధించినటువంటి దాంట్లో కూడా రాజకీయంగా పార్టిసిపేట్ చేసి ఆ రాజకీయ గ్రామంలో కూడా మనం ఏం లేని పరిస్థితి ఉన్నప్పుడు అది ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం కాదా? అన్ని చోట్ల ఇటు జరుగుతుందా? మీరు ఒక తడ ఆలోచించండి. ఏ దేంట్లో కూడా నేను నా ప్రమేయంతోని లోకల్ బాడీకి సంబంధించిన కూడా నేను చేయలేదు. నందికొట్కూరు సంబంధించి ఆర్థిక సంబంధించి ఆలోచించండి. అంటే ఎస్సీలు బీసీలు ఉన్నటువంటి చోట ఒక న్యాయం, ఇక్కడ ఒక న్యాయం. నేను ఎమ్మెల్సీ ఉన్నాను. నందికొట్కూరు సంబంధించినటువంటి లోకల్ బాడీస్లో అన్నింటిలో కూడా సిద్ధారెడ్డి బైరెడ్డి సిద్ధార్థ సంబంధించి పార్టిసిపేషన్ చేసి సర్పంచ్లకు కొద్దిగా లేకపోతే ఎంపీటీకి సంబంధించినటువంటి విధంగా కూడా లోకల్ బాడీకి సంబంధించి కూడా తన మనుషులు పెట్టుకున్నటువంటి ప్రాధాన్యత నేను అడగలేదే. నేను ఒక్క కౌన్సిల్ సంబంధించి అడిగినా కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితి. మళ్ళీ అతను ఏదో ఇండిపెండెంట్ పోటీ చేసి గెలిచిన విషయం. నేను ఎందుకంటున్నా అంటే ఇదే గౌరవం. ఇప్పుడు ఈ రోజున బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు లీడర్లుగా వస్తున్నారు కానీ నిలవట్లేరు. ఇది మేము ఆలోచిస్తున్నాం. ఇప్పుడు ఎట్లా నిలబడుతా? దాదాపు 4 పర్యాలు కూడా బీసీ వర్గానికి సంబంధించినటువంటి గురజాల నియోజకవర్గం నుంచి ఏదో తీసుకొచ్చి నర్సరావుపేట నుంచి తీసుకొచ్చేసి అతను ఒక పర్యాయం ఒక పర్యాయం ఎమ్మెల్యేకి ఇచ్చి అక్కడి నుంచి పంపించకూడదు, అతనే లీడర్షిప్ కావాలి, వాళ్ళు ఎక్కడ కావాలనుకుంటే బలహీన వర్గాలకు సంబంధించిన లీడర్షిప్ ఎక్కడ ఎదుగుతుంది? ఏ విధంగా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి లీడర్షిప్కి ఎదగలుగుతుంది? మీరు చూస్తున్న గ్రామాలతో మీకు చాలామంది మీకు తెలుసు కూడా, ఎవరైనా సర్పంచ్ అయిన వాళ్ళు కనపడట్ల, ఎంపీ అయిన వాళ్ళు కనపడతల. అంటే పదవులు నిర్వహించినటువంటి స్థానికులు కానివ్వండి, స్థానిక పదవులకు కానివ్వండి, చట్టసభల్లో కూడా పదవులు నిర్వహించినటువంటి బలహీన వర్గాలకు సంబంధించినటువంటి రిప్రజెంటేషను ప్రజాప్రతినిధులు ఎందుకు కనుమరుగవుతున్నారు? ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందరూ ఆలోచించారు, మీరు కూడా ఆలోచించాలి. ఎందుకు కనుమరుగవుతున్నారు? దేనివల్ల కనుమరుగవుతున్నారు? ఎందుకు వాళ్ళ యొక్క లీడర్షిప్ పెరగట్లేదు? ఎందుకు వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వట్లేదు? ఎందుకు వాళ్ళు నిలబడగలుగుతున్నారు విషయాన్ని కూడా మనం అందరం కూడా ఆలోచించాల్సిన విషయం.
సార్, ఎమ్మెల్సీ ఇప్పుడు అక్కడ నరసరావుపేటలో రెండు వర్గాలు ఉన్నాయి. గజ్జల బ్రహ్మారెడ్డి అని మీరు పల్నాడుకు చెందిన ఎమ్మెల్సీ మీరు కొనసాగుతున్నారు. గజ్జల బ్రహ్మారెడ్డి వర్సెస్ నరసరావుపేట గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, మక్కిన మల్లికార్జున్ వినుకొండ ఎమ్మెల్యే. ఇక్కడ కొత్తగా వచ్చింది చిలకలూరుపేటలో రాజేష్ నాయుడు. ఈ నేపథ్యంలో బీసీని బలి చేసేందుకే అక్కడ పార్లమెంట్ నియోజకవర్గానికి ఎంపీగా తీసుకొస్తున్నారు అనేది భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. ఒక మీరు గురజాలకు చెందిన ఒక ఎమ్మెల్సీకి ఏం చెబుతారు? ఒక ఎమ్మెల్సీకి ఏం చెబుతారు?
ఇప్పుడు నేను అదే చెప్తున్నప్ప, బీసీలకు సంబంధించినటువంటి నాయకత్వాన్ని పెంపొందించడానికి ప్రయత్నం చేయాలి కానీ బీసీకి సంబంధించిన నాయకత్వాన్ని ఆపడం కోసం లేకపోతే దాన్ని మార్చడం కోసం ప్రయత్నం చేయటం అనేది కరెక్ట్ కాదంటున్నాను నేను. అందుకే కదా నా బాధలు అదే కదా. 4 పర్యాలు కూడా గురజాల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేకి బీసీలకు ఇచ్చి ఒక పర్యాయం సంబంధించి తీసుకొచ్చేసి అతనికే ఇవ్వాలా, గెలిచినా ఓడినా అనే పరిస్థితి. అంటే ఈరోజు నేను ఒకటే అడుగుతున్నాను మాట్లాడేటువంటి వాళ్ళకి కానీ వాళ్ళకి సంబంధించి కానివ్వండి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో విమర్శించాలో లేకపోతే అనిల్ కుమార్ గారిని ఏదో విమర్శించాలో ఆలోచన జరిగిన విషయాలు నేను చెప్తున్నాను. జగన్మోహన్ గారితో ప్రయాణం చేస్తున్నా. ఇప్పుడు ఎందుకంటే నేను ఏ ఆలోచనతో ప్రయాణం చేసి ఎవరు రానప్పుడు కూడా ఆయన అమ్మటి మనం ప్రయాణం చేసి దేనికోసం, లేక ఏమైనా పదవి వస్తుందని చేసామా, లేకపోతే లబ్ధి కోసం చేసామా, ప్రజలకు ఉపయోగపడుతుంది ఆలోచన చేసాం. తప్పనిసరిగా కూడా నా దానికి సంబంధించి కరెక్ట్గా
అనిల్ కుమార్
ప్రస్తుత ఎమ్మెల్యే సార్
మాట.
Okay sir.
ప్రస్తుత ఎమ్మెల్యే ఒంటెద్దు పోకడల పరిస్థితా, లేకపోతే ఏంటి అది అహంకారమా, ఏంటి కులహంకారమా, బీసీలను తొక్కేసేయాలనే ఒక దీనితోనే మీరు బయటకు వచ్చారు?
ఇప్పుడు ఇది అలాగే డిస్కషన్కి వస్తుంది. వాళ్ళ స్వభావం ఉంటుందండి. ఇప్పుడు ఎందుకంటే నేను ఒకటే చెప్తున్నాను, బడుగు బలహీన వర్గాల ప్రజలకు కానివ్వండి, పేద వర్గాలకు సంబంధించి కానివ్వండి, పెత్తందారి స్వభావం అనేది ఒకటి ఉంటుంది. ఆ పెత్తందారి స్వభావానికే మా శాసనసభ్యులు నిదర్శనం. పెత్తందారి స్వభావం కానివ్వండి, అధికార హామీ సంబంధించి కానివ్వండి, ఇవన్నీ కూడా పదవి, కులం, అధికారం నెత్తికెక్కితే ఇబ్బందికరమైన విషయం. అన్ని విధాలు కూడా తప్పుడు విధానాలు చేస్తాం, లెక్కలేనితనంగా ఉంటుంది. ఇవన్నీ కూడా అతని నైజం అది కాబట్టి.
Okay sir. Thank you sir.
Tea అని ఇచ్చారా? టీ.